నేను ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపోవాలి, నన్ను వీడిలా చూస్తే ఇక అంతే సంగతి అని కృష్ణప్రసాద్ అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. మరోవైపు భూమి మాత్రం నిద్రలో జారుకుంటుంది, అలానే నిద్రపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ ఎవరికీ కనిపించకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఎప్పుడైతే కృష్ణప్రసాద్ ఇంటి నుండి బయటికి వెళ్తాడో అంతలో భూమి నెమ్మదిగా కళ్ళు కళ్ళు తెరుస్తుంది. అలా కళ్ళు తెరవగానే బెడ్ మీద కృష్ణప్రసాద్ కనిపించ కనిపించకపోవటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అటు ఇటు చూస్తూ ఉంటుంది భూమి. ఏమైంది, సార్ని ఈ బెడ్ మీదే పడుకోబెట్టాను కదా, సార్ ఎటు వెళ్ళిపోయి ఉంటాడు, ఇక్కడ ఎక్కడో ఉండుంటాడేమో అని అంటూ వెంటనే ఇల్లంతా కూడా భూమి వెతుకుతూ ఉంటుంది. ఎంత చూసినా సరే ఎక్కడ కూడా కృష్ణప్రసాద్ కనిపించడు. కొంప తీసి సార్ కానీ బయటికి వెళ్ళాడా అని అనుకుంటూ వెంటనే పరిగెత్తుకుంటూ భూమి బయటికి వెళ్ళి చూస్తుంది. బయటికి వెళ్ళి చూసేసరికి ఇక కృష్ణప్రసాద్ కనిపించడు. అసలు ఏమై ఉంటుంది, ఏం జరిగి ఉంటుంది అనే విధంగా అనుకుంటూ బాధగా దీనంగా అనుకుంటూ ఉంటుంది. చాలా బాధపడిపోతూ ఉంటుంది. నాకు తెలిసే లోపే ఇలా జరిగింది ఏంటి దేవుడా, ఛ, అసలు ఎందుకే భూమి నువ్వెందుకు నిద్రలోకి జారుకున్నావు? సార్ లేసేంత వరకు సార్ని చూస్తూ ఉంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదా? స్పృహలోకి రాగానే నా గతమేంటో, అసలు ఆ గజ్జకు నాకున్న సంబంధం ఏంటి, అసలు మా అమ్మతో ఉన్న జ్ఞాపకాలేంటి అన్నీ తెలుసుకోవాలని అనుకున్నాను. అసలు నా కుటుంబం ఉందో లేదో అని ఆ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే ఇలా జరిగిందేంటి అంటే స్పృహలోకి వచ్చి చూసేసరికి ఎక్కడ ఉన్నానా అని వెళ్ళిపోయాడా? వెళ్ళిపోయే ఉంటాడు, ఎందుకంటే తలుపులు కూడా దగ్గర పెట్టే ఉన్నాయి. అయ్యో ఇప్పుడు ఎలా సార్ని నేను ఎక్కడని వెతకాలి, ఇప్పుడు ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అని మనసులో భూమి అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం కృష్ణప్రసాద్ నడుచుకుంటూ వస్తాడు. కృష్ణప్రసాద్ని చూసిన చెర్రీ, ఏమైంది డాడ్, ఈ టైంలో మీరు వస్తున్నారేంటి, అసలు ఏం జరిగింది? నాకు తెలియకుండానే నేను ఎక్కడికి వెళ్ళానో నాకే అర్థం కాలేదురా. ఏంటి డాడ్ ఏం మాట్లాడుతున్నారు? నీకో విషయం చెప్పాలిరా, ఇక్కడ కాదు, నువ్వు ముందు పక్కకి రా అని అంటూ పక్కకు తీసుకెళ్తాడు. ఏమైంది డాడ్? నేను ఫుల్గా తాగాను కదరా, నా నేను ఎక్కడికి వెళ్ళానో నాకు అర్థం కాలేదు, కానీ కళ్ళు తెరిచి చూసేలోగా ఆ గగన్ ఇంట్లో ఉన్నాన్రా. ఏంటి డాడ్, అన్నయ్య నిన్ను చూశాడా? లేదురా, నన్ను చూస్తే నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చేవాన్నా? అవునా, అసలు ఏం జరిగింది డాడ్ అని అనగానే జరిగిందంతా కూడా కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అమ్మయ్య, అన్నయ్యకి తెలియకుండా వచ్చేసావు చాలు డాడ్ అని విధంగా చెర్రీ అంటూ ఉంటే మరోవైపు మీరా చూస్తుంది. ఏంటండి ఎక్కడికి పోయారు?
మీరు నైట్ అంతా ఏం ఎక్కడికి వెళ్ళారండి? నిద్రపోకుండా మిమ్మల్ని ఎప్పుడెప్పుడు వస్తారా అని కావలి కాస్తూ ఉన్నాను. ఎక్కడికి పోయి వచ్చారు? అంటే కాస్త మందు ఎక్కువ అవడం వల్ల ఎప్పుడు నేర్చుకున్నారు మందు ఎక్కువ అవడం అని అంటున్నారేంటి? అయినా ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. మీరు రాకపోయేసరికి గగన్కు ఫోన్ చేస్తే మూడో ఇల్లు పెట్టాడేమో అని అంటున్నాడు అని అనగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఇక వదినని అడిగితే నీకు తెలియకపోవడమే మంచిదని అంటుంది. ఎవరికి ఏం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు. సరే వచ్చారు కదా, పదండి రూమ్లోకి వెళ్దాం అని అంటూ మీరా తీసుకెళ్తూ ఉంటుంది.
బావా ఎక్కడ ఉన్నారు? ఏమైంది? ఏం జరిగింది అపూర్వ? మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటది? ఏంటా? ఈ విషయం వింటే మీరు మాత్రం చాలా బాధపడతారు. అసలు మీ చెల్లెలి భర్తకి ఇంత అన్యాయం జరిగిందా అని మండిపోతారేమో. అందుకే ఈ విషయం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. నువ్వు చెప్పాలనుకుంటే నేరుగా చెప్పు, ఆలోచించాల్సిన అవసరం లేదు. సరే బావా చెప్తాను, కానీ ఈ విషయం నాలో నేను దాచుకోలేకపోతున్నాను బావా. మీ చెల్లెలి భర్త, ఆ నా చెల్లెలి భర్తకు ఏమైంది? బానే ఉన్నాడు కదా. అసలు ఆ గగన్ ఉన్నాడు కదా, బ్రతికుండగానే మీ చెల్లెలి భర్తకు పిండం పెట్టాలని చూశాడు. ఏంటి, నా చెల్లెలి భర్తకు పిండం పెట్టాలని చూశాడా? అవును బావా, అవును, బ్రతికుండగానే పెట్టాలని అనుకున్నాడు బావా. అసలు ఆ గగన్ ఏమనుకుంటున్నాడు బావా, అర్థం కావట్లేదు. వాడిని వదిలి నేరుగా ఇంటికి వెళ్ళే మాట్లాడతాను అని అంటూ కోపంగా శరత్ చంద్ర అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటే, బావా నాకు కూడా అదే కావాలి, వాడికి నీకు యుద్ధం జరగాలి, పెను తుఫాను కావాలి, అప్పుడే కదా నాకు చాలా సంతోషం అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటే, అది కాదు అంటే అన్నయ్య అసలు పిండం అనే విధంగా అంటూ ఉంటే, ఆపుతావా చెర్రి, ఇదంతా ఆ ఇంటికి ఈ ఇంటికి రాకపోకలు ఉండటం వల్లే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చింది. నా చెల్లెలి భర్తకి పిండం పెట్టదలుచుకున్నాడా, వాడిని మాత్రం ఈరోజు ఊరుకునే ప్రసక్తి లేదు అని అంటూ ఉంటే ప్రసాద్ మాత్రం ఏం చేయాలో అర్థం కాక కంగారు పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఎలా నాన్న, కొంపతీసి అన్నయ్య దగ్గరికి వెళ్తే యుద్ధమే జరుగుతుంది కదా, త్వరగా ఫోన్ చేసి చెప్పరా. సరే నాన్న అని అంటూ వెంటనే చెర్రి గగన్కి ఫోన్ చేస్తాడు. ఏంట్రా ఇలా ఫోన్ చేసా? ఏం లేదన్నయ్య, ఇది శరత్చంద్ర మామయ్యకి తెలిసి ఇప్పుడు నీ దగ్గరికే వస్తున్నాడు సోదరా, నువ్వు ఏదో ఒకటి చేయి సోదరా, కానీ నువ్వు మాత్రం అక్కడ ఉండకు సోదరా, మీరిద్దరూ ఎదురు పడ్డారంటే ఇక అక్కడ యుద్ధమే జరుగుతుంది, ప్లీజ్ సోదరా అర్థం చేసుకో, రా నువ్వు వచ్చాక మాట్లాడుకుందాం అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇప్పుడు ఎలా డాడ్ మాట్లాడుకుందామని కాల్ కట్ చేశాడు అన్నయ్య. ఇప్పుడు ఏం చేద్దాం?
నాకు కూడా అదే అర్థం కావట్లేదురా, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో అని చాలా కంగారుగా ఉంది. ఇప్పుడు మావయ్యని కాదని మనం అక్కడికి వెళ్ళలేము. ఇప్పుడు ఎలా డాడ్, అక్కడ ఏమవుతుందో ఏంటో అని చాలా కంగారుగా ఉంది అని చెర్రీ అంటూ ఉంటాడు. అయ్యో అయ్యో, మా అన్నయ్య ఏమో అతని ఇంటికి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుందో ఏంటో. ఏం కాదులే, నువ్వేం కంగారు పడకు అని అపూర్వ మీరాతో అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం గగన్ కోపంగా క్రిందికి దిగుతాడు. అంతలో శారద, ఏమైంది, ఏం జరిగిందిరా, అలా కోపంగా వస్తున్నావేంటి అని విధంగా అంటూ ఉంటే హరిశ్చంద్ర కాదు కాదు శరత్చంద్ర వస్తున్నాడు, అలా పేరు పెట్టి పిలవటం అమర్యాద కదా. మర్యాదల గురించి మనం మాట్లాడుకుంటే ఎలా చెప్పమ్మా, మర్యాద మనమిస్తే వాళ్ళు పుచ్చుకోవాలి, కానీ వాళ్ళు చీకొట్టేటట్లు ఉంటే మనం మర్యాద ఇవ్వడం అవసరం లేదు కదా అమ్మా అని అంటూ ఉండగా, రేయ్ గగన్ బయటికి రారా అని అంటూ శరత్చంద్ర కోపంగా గేట్ తలుపులను కాలితో కొట్టేసి లోపలికి వస్తూ ఉంటే ఇక శారద కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే బయటికి రాగానే, నీకెంత ధైర్యం ఉంటే నా చెల్లెలి భర్తకు పిండం పెట్టాలని చూస్తావు, అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా అని కోపంగా శరత్చంద్ర అడుగుతూ ఉంటే, ఇందులో నేను చేసింది తప్పేముందని మీరు నన్ను ప్రశ్నించడానికి వచ్చారు. అసలు మా మనిషిని మీ ఇంటి చుట్టూ తిప్పించుకోవటం ఎందుకు, ఎందుకు ఏడిపించడం, నాకేం అర్థం కావట్లేదు. వద్దన్నా కూడా మీ మనుషులే తిరుగుతున్నారు, మా అమ్మేం తిప్పించుకోవట్లేదు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడితే మంచిది. నువ్వు మాటలు జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. అయినా నీతోనేంట్రా మాటలు మాట్లాడేది, అసలు నువ్వు నా చెల్లెలి భర్త కాదురా పిండం పెట్టేది, మీ అమ్మకి తెల్ల చీర కట్టించి బొట్టు చెరిపేసి తాళిని తెంపేయాలి. ఏంట్రా అలా చూస్తున్నావు, చేయలేకపోతున్నావా, అయితే నేనే చేస్తాన్రా అని అంటూ బొట్టును జరపబోతూ ఉండగా వెంటనే గగన్ గట్టిగా పట్టుకుంటాడు. How dare you అని అంటూ శరత్చంద్ర చెంప పగలగొట్టగానే క్రింద పడిపోతాడు. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నా పైనే, ఈ శరత్చంద్ర పైనే చేయి
నీకెంత ధైర్యం ఉంటే నాపై చేయి చేసుకుంటావు, ఇప్పుడు నేనేంటో నీకు చూపిస్తాన్రా అని అంటూ వెంటనే కోపంగా శరత్చంద్ర అక్కడే ఉన్న కర్రని తీసుకుని గట్టిగా గగన్ తలపై కొట్టబోతూ ఉండగా అదే సమయానికి భూమి చూస్తుంది. వెంటనే భూమి గగన్ ముందుకు వచ్చి నిలబడగానే భూమి తలకి దెబ్బ తగలగానే వెంటనే రక్తం శరత్చంద్రపై పడుతుంది. శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అందరూ షాకింగ్గా భూమిని చూస్తూ ఉంటే భూమి మాత్రం ఒక్కసారిగా కళ్ళు తిరిగి గగన్ ఒళ్ళో పడిపోతుంది. ఇక గగన్ మాత్రం తైతక్క లే తైతక్క అని విధంగా అంటూ ఉంటే శరత్చంద్ర షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు.
నీ వల్ల నీ వల్ల ఎంతమంది బాధపడుతున్నారో అర్థమవుతుందా? అసలు నిన్ను ఇలా కాదు. గగన్ ఆపుతావా? పెద్ద చిన్న అలాంటి మర్యాద లేకుండా ఎందుకురా ఇలా ఇలా మాట్లాడుతున్నావు? మీరు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, నా కొడుకు ఇంకా ఆవేశాన్ని పెంచకండి అని శారద చెప్పగానే కోపంగా శరత్చంద్ర వెళ్తూ ఉంటాడు. వెంటనే అమ్మ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని అంటూ వెంటనే భూమిని హాస్పిటల్కి గగన్ చేతులపై ఎత్తుకుని తీసుకెళ్తూ ఉంటాడు. మరి ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.